ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నేడు సచివాలయ సిబ్బంది ద్వారా ఎన్టీఆర్ భరోసా పింఛన్లు అందజేశామని శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ బిఎస్ గిరీష్ కుమార్ తెలియజేశారు. పురపాలక సంఘం కమిషనర్ గిరీష్ కుమార్, టీడీపీ రాష్ట్ర మైనారిటీ కార్యవర్గ కార్యనిర్వాహక కార్యదర్శి షాకిర్ అలీ, 72వ బూత్ ఇన్ఛార్జ్ ఖాదర్ బాషా మరియు సచివాలయ సిబ్బందితో కలిసి స్వయంగా ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్ అందజేశారు. శ్రీకాళహస్తి పట్టణం నందు 8030 మంది లబ్ధిదారులకు పింఛన్ సొమ్ము మొత్తం 3,53,14,500 రూపాయలు అందజేశామని తెలియజేశారు. రాష్ట్ర మైనారిటీ కార్యవర్గ కార్యనిర్వాహక కార్యదర్శి షాకీర్ అలీ మాట్లాడుతూ సచివాలయ వాలంటీర్లతో సంబంధం లేకుండా నేడు ఉదయం 6 గంటల నుంచే సచివాలయ సిబ్బంది స్వయంగా ఇంటికి వెళ్లి ప్రతి ఒక్కరికి పింఛన్లు పంపిణీ చేస్తున్నారని, ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యొక్క పనితనమని ఆయన తెలియజేశారు. అనంతరం లబ్ధిదారుడు రవి మాట్లాడుతూ తనకు చూపు లేకపోవడంతో అవస్థలు పడుతూ జీవనాధారం సాగించుకోలేకపోతున్న సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనకు 6,000 రూపాయలు పింఛన్ అందజేయడం సంతోషంగా ఉందని, 6,000 పెన్షన్తో తాను తనకు కావాల్సిన మందులు కొనుగోలు చేసుకుంటూ తన కుటుంబానికి తన వంతు సహాయంగా 3,000 రూపాయలు అందజేసి తన జీవనాధారం సాగించుకుంటున్నానని ఆనందం వ్యక్తం చేశారు.
నాకు 6వ గంటకి పింఛను వచ్చి లేపి ఇస్తున్నారు. నాకు పింఛను ఇచ్చిన దాని దెబ్బ నాకు పిడిసి వస్తుంది. నాకు పిడిసి వచ్చిన దెబ్బల వల్ల నేను 3000 రూపాయలు మాత్రలు వేసుకుంటున్నాను. 3000 రూపాయలు సరుకులు తెచ్చేసుకుంటున్నాను. డబ్బు ఇచ్చిన దానికి చంద్రబాబు నాయుడు గారికి, సుధీర్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
ఈరోజు అక్టోబరు 1వ తేదీ తెల్లారే కాడికి 5వ గంటకి మా సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. మేము షాకీర్ అలీ రాష్ట్ర కార్యదర్శి, Khader Basha cooperative bank vice chairman, మేమిద్దరం ఈ బూతులకు సంబంధించిన చూస్తుంటాము. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేమిద్దరం ఈ పెన్షన్ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు పాల్గొన్నాము. ఈ పెన్షన్ కార్యక్రమం అనేది ఎంతో ఉపయోగపడే కార్యక్రమం. గతంలో 3000 రూపాయలు ఇచ్చేది, చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక 4000 చేశారు. ఫస్ట్ నెల 7000 ఇచ్చారు. అంటే ఆయన ప్రామిస్ చేసిన ప్రకారం 3 నెలల బ్యాలెన్స్ ఇచ్చారు. అంటే 4000 రూపాయలు నెలకి. అదే వికలాంగులకు 6000, కిడ్నీ పేషెంట్లకు 10,000, శాశ్వత రోగస్తులకు 10,000 ఇస్తూ చంద్రబాబు నాయుడు ఈ ఎంతోమందికి ఈ పెన్షన్ ద్వారా లబ్ధి చేకూరుతూ ఉపయోగపడుతుంది. దీనివల్ల ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది పేద మధ్య తరగతి కుటుంబాలకు, వికలాంగులకి, శాశ్వత రోగులకి అందరికీ ఇది ఒక జీవనాధారం కింద దాన్ని పెట్టుకుని మందులు తెచ్చుకోవచ్చు, సరుకులు తెచ్చుకోవచ్చు. ఇవన్నీ ఉపయోగపడుతున్నందుకు ఒక్కొక్కరు మొహాల్లో మేము వెళ్ళి చూస్తాము ఆ ఆనందాన్ని. 1వ తేదీ ఎప్పుడు వస్తుందా, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పెన్షన్ పంపిస్తారా, మా కష్టాలు ఎప్పుడు తీరుతాయా అనే ఒక ఆలోచనతో కళ్ళు ఎదురు చూస్తుంటారు. దానికి సరిపడేటట్టే ఈ ప్రభుత్వ అధికారులు కూడా తెల్లారి 5వ గంటకు వెళ్ళి తలుపు తట్టి, అమ్మ పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు పంపించారు, అమ్మ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు పంపించారు.